ఇక రాష్ట్రంలో రైతులను మొత్తం మీద మంత్రి తుమ్మల, మంత్రి శ్రీధర్ బాబు ఏడ రేట్ ఎక్కువ వస్తే, ఏడ ధర ఎక్కువ పెడితే గాడికి పోయి అమ్ముకోమంటారు. ఈ రాష్ట్రంలో కొనరట వడ్లు, పక్క రాష్ట్రాలకు పోతే బోర్రి, లేకపోతే పక్క దేశాలకు పోయి అమ్ముకోర్రి, మీ ఇష్టం ఉన్న కాడ అమ్ముకోర్రి, మేము అబ్జెక్షన్ చెప్పాం, మీరు ఏడికన్నా పోర్రి. మరి ఏడికన్నా పోయి అమ్ముకోర్రి తెలంగాణ రాష్ట్ర రైతులు అని చెప్పడానికైనా ఇలా మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చింది. రైతులను కాపాడి రైతులను కడుపులో పెట్టుకుంటామని చెప్పిన మాట దొంగ మాట అయిపోయింది. ఇవాళ రైతుల్ని ఏడికన్నా పోర్రి, పక్క రాష్ట్రాలకు పోయి అమ్ముకోర్రి, పక్క దేశానికి పోయి అమ్ముకోర్రి, ఈ మాటలైనా మాట్లాడేది? ఇక మీరు రైతులకు ఏం న్యాయం చేస్తారు? ఇక చూడు, ఇగో లాభాలు ఎక్కడొస్తే అక్కడే వడ్లు అమ్ముకోండి అంటే పక్క దేశంలో లాభం, పక్క దేశంలో వడ్లకు రేట్ ఎక్కువ ఉంటుంది, ధర ఎక్కువ ఉంటుంది. మరి పక్క దేశానికి పోయి అమ్ముకోవాలనా? మరి ఇక పక్క దేశానికి పోవాలంటే మరి హెలికాప్టర్లో తీసుకుపోవాలనా, లేకపోతే విమానంలో తీసుకుపోవాలనా? మరి ఈ విమానం ఖర్చు తుమ్మల నాగేశ్వరరావు పెట్టుకుంటాడా, మరి శ్రీధర్ బాబు పెట్టుకుంటాడా? మరి మరి ఆ రైతులకు ఈ ఖర్చు పెట్టుకొని ఆ వడ్లను ఆ విమానాల్లో తరలిస్తే మరి ఆడికి పోయి అమ్ముకుంటారు. ఇక ఖర్చు పెట్టుకుంటే మరి ఈ మాట మాట్లాడాల్సినటువంటి మాటనేనా? అంటే ఆడికి పది క్వింటలు వెళ్తే ఓ వంద క్వింటలు వెళ్ళినా పక్క దేశానికి పోయి ఎవడన్నా అమ్ముకుంటాడా వడ్లను? ఇది నవ్వే ముచ్చట్నా లేకపోతే నమ్మే ముచ్చట్నా? ఏడికన్నా పోర్రి అట, ఏడికన్నా పోర్రి, పక్క దేశానికి పోయి అమ్ముకోర్రి. ఇతర రాష్ట్రాలు కాదు దేశాలు దాటినా పర్లేదు, నీకేందా, నీకేం బాధ? రైతు మొత్తం మీద పండించి పంట చేతు పంటలకు పంట పంట పండిస్తే రూపాయి చేతికి రాకున్నా పర్వాలేదు అన్నట్టు మీరు జావుర్రి బతుకుర్రి, ఏడికన్నా పోయి అమ్ముకోర్రి, దేశం పోయి అమ్ముకోవాలట. నీకు ఈ ఏం మాట మాట్లాడుతుర్రు వీళ్ళు, నాకు అర్థం కాదు. పక్క దేశానికి పోయి వడ్లు అమ్ముకుంటారు, మరి నువ్వు కూడా గట్టినే అమ్ముకుంటావా? శ్రీధర్ బాబుకు ఆ తుమ్మల నాగేశ్వర్ వీళ్ళకు వీళ్ళకు పంటలు లేవా, వీళ్ళకు వడ్లు పండయా? మరి వీళ్ళకి వీళ్ళకి వ్యవసాయం లేదా? మరి వీళ్ళు కూడా దేశం పోయి అమ్ముకుంటారు ఆ వడ్లు. రైతులనే మాటనేనా అది? ఏడికన్నా పోయి దేశం పోయి అమ్ముకోవాలట. మీరు ఎక్కడ అమ్ముకున్నా మాకు ఇబ్బంది లేదు, మీకెందుకు ఇబ్బంది ఉంటుంది? మీకు ఇబ్బంది ఎందుకు ఉంటుంది? వాళ్ళు అమ్ముకున్నా ఇబ్బంది ఉండదు, వాళ్ళు ఇంట్లో పోసుకున్నా ఇబ్బంది ఉండదు, రోడ్ల మీద పోసుకున్నా ఇబ్బంది ఉండదు, మీకు సంబంధమే లేదు. మీకు కావాల్సింది ఓట్లు, మీకు పడ్డాయి, మీకు పదవులు వచ్చినాయి, ఇక చాలు, ఇంకేంది, మీ జన్మధన్యం అయిపోయింది. రైతులు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏనన్నా పోనిగా. ఇక సన్నవడ్లు కొన్న వారం తర్వాతే బోనస్ వస్తుంది. ఇక ఈ బోనస్ కోసము ఈ బోనస్ ఈ బోనస్ ఒక్కటే ఇక సన్నవడ్లు కొన్నాక వారం రోజులకే బోనస్ వస్తుందట. తుమ్మ వీళ్ళు చెప్తున్నటువంటి మాట. మరి ఎవరికైనా బోనస్ రాకపోతే వడ్లు సన్నవడ్లు కొన్న తర్వాత పదిహేను ఎన్ని రోజులు, వారం రోజులు, వారం రోజుల వారం రోజులలో బోనస్ వస్తుందట. ఒకవేళ రాకపోతే అప్పుడు మాకు ఒకసారి ఫోన్ చేయరు, మేమే చెప్తాం తుమ్మల నాగేశ్వర్ సంగతి, అటు పోతే శ్రీధర్ బాబు సంగతి. వీళ్ళు చెప్తారు కదా వారం రోజులలో బోనస్ పడుతుందని, పడకపోతే చెప్పురు అప్పుడు. సబ్ కమిటీ రిపోర్టు ఇక వచ్చిన తర్వాతే రైతు భరోసా. రిపోర్టు ఎప్పుడొస్తుందో బట్టిని అడగాలి, బట్టిని అడగాలట. మీడియా సమావేశంలో మంత్రులు తుమ్మల, శ్రీధర్ బాబు ఇద్దరు మాట్లాడారు. పక్క దేశాలకు పోయి రైతులు నీ పక్క దేశాలకు పోయి అమ్ముకున్నాడు ఏంద్రా నాయన? అయ్యో, రైతులకు లాభాలు ఎక్కువగా ఎక్కడ వస్తే అక్కడే అమ్ముకోవచ్చని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. ఇంకా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్ తుమ్మల మంచిగానే చెప్పిండు. ఇక తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు, మిల్లులైనా దళారులైనా పక్క రాష్ట్రాలైనా పక్క దేశాలకైనా వెళ్ళి అమ్ముకోవచ్చని అన్నారు. ఇక కొనుగోలు కేంద్రాలకు వీళ్ళకు అసలు ఏం మాట మాట్లాడనో తెలియదు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాగానే రైతు బంధు అడిగితే చెప్పుతోను కొడతా అని కోమటిరెడ్డి ఓ మాట. ఆ తీన్మార్ మల్లన్నకేందో నీ అవ్వ గెలవంగానే ఎవర్రా నన్ను రైతు బంధు అడిగేది, చెప్పుతోను కొడతా అన్నాడు. ఇయో ఈ రకంగా తయారైపోయారు. రాష్ట్ర ప్రజల మీద సొయ్యలేదు అసలు. ఇక మిల్లులైనా ధరల దేశాలైనా బోరి ఏడికైనా పోయి అమ్ముకోరు. ఇక కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ప్రతి గింజను కూడా కొంటామని తెలిపారు. సెక్రటేరియట్లో శుక్రవారం మంత్రి శ్రీధర్ బాబు బాబుతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడిరట. ధాన్యం కొనుగోళ్లు గతంలో కంటే మంచిగా జరుగుతున్నాయని, ఇప్పటి వరకు తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొనుగోలు చేసినట్టు కూడా చెప్పారు. ఇదేనా గతంలో కంటే ఈసారి మంచి కొంటురట వడ్లు. మంచిగా వడ్లు కొనేటోళ్ళే, మంచిగా వడ్లు మంచిగా కొనేటోళ్ళు అయితేనే ఇట్లా చెప్తారా, దేశానికి పోయి అమ్ముకోర్రి, పక్క రాష్ట్రానికి పోయి అమ్ముకోర్రి అని. రైతులు కూడా గమనించాలి. ఎలా ఓట్లేసి అనుకున్న పాపానికి వడ్లు కొంటలేమయ్యా తుమ్మల నాగేశ్వరరావు అని అడిగితే, ఏ మీకు లాభాలు ఏడు కత్త కాడికి పోయి అమ్ముకోర్రి, దేశం పోయి అమ్ముకోర్రి, ఇక ఇటు మస్కట్ పోమంటుండో అటు దుబాయ్ పోమంటుండో, మరి ఎట్లా పోతారు మరి వడ్లు పోసుకొని? మరి ఏమైనా ప్రత్యేకంగా ఫ్లైట్లు గిట్ల ఏర్పాటు చేసిరా మరి తెలియకుండా? మరి ఆ ఫ్లైట్లు ఎక్కడున్నాయో చెప్తే మరి రైతులు ట్రాక్టర్లలో తీసుకొని పోయి ఆ ఫ్లైట్లలో పోసుకొని మరి పోతారు. అలాగ ఆ ధన్య ఆ యోగ్య ఆ యోగం అన్న తగ్గుతుంది. ఆ యోగ్యం యోగం ఆ యోగమైనా ఇప్పుడు వాళ్ళకు దక్కుతుంది. ఎందుకు? పక్క దేశానికి పోయి వడ్లు అమ్ముకునుడు పక్కన పెడితే రైతు ఎప్పుడు విమానం ఎక్కడు, ఆకాశంలో చూసుడు తప్ప. ఈ వడ్లను పోసుకొని ఒకసారి విమానం పోయి విమానం ఎక్కి దేశానికి పోయి వస్తారు మరి.
ఇక వీటిలో ఏడు పాయింట్ నలభై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల దొడ్లు దొడ్లు వడ్లు ఉన్నాయట. రెండు పాయింట్ తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల సన్నవడ్లు ఇక కొనుగోలు చేసినట్లు చెప్పారు. హామీ ఇచ్చినట్లుగానే సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని అన్నారు. ఇక కాకపోతే వడ్లు కొనుగోలు చేసిన వారం రోజుల తర్వాత, అబ్బో ఇది పెద్ద బాధ వీళ్ళకు. కాకపోతే మా ఇస్తాం కానీ బోనస్ కాకపోతే, ఇక కాకపోతే దానికోసమే వాళ్ళు బాధపడుతున్నారు రైతులు. అడ్లు కొంటాం కానీ సన్నబడ్లు మా కొంటాం కానీ జర మీద బాధపడుకున్నారు. కాకపోతే వారం రోజులలో ఇస్తాం పైసలు అవ్వం. కాకపోతే ఈ అవ్వ ఈ నమ్మిచ్చుడు పాడుగాను మంచిగా నమ్మిస్తారా నాయన. ఇక రోజుల తర్వాత బోనస్ అందుతుందని తెలిపారు. ఈ సంక్రాంతి నుంచి రేషన్ కార్డుదారులకు ఇక గురుకులాలకు సంక్షేమ పాఠశాలకు కూడా సన్న బియ్యం సన్న బియ్యం ఇస్తారట. ఎప్పటి నుండే? ఈ సంక్రాంతి పండుగ నుండి. సంక్రాంతి పండుగ నుండి గురుకులాలకు ఆ రాష్ట్ర ప్రజలకు తెల్ల రేషన్ కార్డు ప్రజలందరికీ సన్న బియ్యం ఇస్తారట. ఇక అప్పటిదాకా మొన్ననేమో ఈ జనవరికో డిసెంబర్కో సన్న బియ్యం వస్తాయని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి పండుగ అంటారు. ఈ కడుపెండ పెట్టుకొని కూర్చోవాలి. ఇక సన్న బియ్యం ఎప్పుడు వస్తాయో తిందాం, సన్న బియ్యం ఎప్పుడు వస్తాయో తిందాం. ఆడ వేయడు, ఈడు తినడు, అక్కడ రావు, వీళ్ళు తినరు. ఇక గురుకులాలకు ఇక ఈ రకంగా చెప్తున్నారు తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్న సిల్క పలుకులు ఇవే. ఇక రైతులకు మాట ఇచ్చినట్లుగా ఆగస్టు పదిహేనవ తేదీ లోపు రెండు లక్షల లోపు, ఇది కూడా ఇది కూడా మాట ఇది ఎత్తేసిర్రు. డిసెంబర్ తొమ్మిది మొన్నటి జనవందనం బా, మళ్ళీ ఇప్పుడు ఈ జనవరి ఈ డిసెంబర్ ఇప్పుడు మళ్ళీ ఈ డిసెంబర్ పెట్టి రుణమాఫీ చేస్తామని అన్నీ డబ్బా డబ్బా మాటలు, అన్ని ఉత్త మాటలే. నమ్మేరు, నమ్మిర్రు అనుకో ఆగమైపోతారు. రేవంత్ రెడ్డి మాటలు నమ్మినా కాంగ్రెస్ వాళ్ళ మాటలు గిట్లా నమ్మిర్రు అనుకో ఆగమైపోతారు. వీళ్ళేదో సన్న బియ్యం ఎత్తారని వెయిటింగ్ చేసుడు, రుణమాఫీ చేస్తారని ఆగుడు, ఇట్లాంటివి చేసినామనుకో మన బతుకులు ఏడేసినవి గానే ఉంటాయి. వీళ్ళని నమ్ముకోకుండా అచ్చిన్నాడు ఆయన తీసుకుందాం తీ అని మనం చేసుకునే పని మనం చేసుకోవాలి తప్ప, ఆడ ఇల్లు కట్టిస్తా అంటేనే కట్టుకుంటాం. ఐదు లక్షలు ఇస్తారో ఎప్పుడు ఇస్తాడో, నా ఇల్లు కూలగొట్ట ఆయన ఇచ్చినప్పుడే కట్టుకుంటా అంటే నీ ఇల్లు కూలిపోతుంది, నీ బతుకు ఆగమైపోతుంది. ఇక మీ పని మీరు చేసుకోవాలి. ఇక వాళ్ళకి ఎసరు పెట్టుకుంటే అది కలవని పని. ఇక ఇక రెండు లక్షల లోపు ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేశామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ చేసిరట. అయిందా? లక్ష రెండు లక్షల లోపు ఎంతమంది అయితే రుణం తీసుకున్నారో వాళ్ళందరికీ రుణమాఫీ చేసిరట. మరి నిజానికి మీ అందరికీ అయిందా రుణమాఫీ? కాకపోతే కాలేదను రే. చాలామంది ఉన్నారు ఇంకా రుణమాఫీ కానోళ్ళు. లక్షలోపే కాలే, ఇంకా రెండు లక్షల దాకా ఏం పోడు.
ఇక మొత్తానికి రెండు లక్షలకు పైగా రుణాలు ఉన్న రైతులకు మాఫీ చేయాల్సి ఉందని కూడా ఎలా చేస్తాం, ఎప్పుడు చేస్తామనేది రైతు సదస్సులో ప్రకటిస్తామని చెప్పారు. అబ్బో, ఎట్లా చేస్తాం, ఎప్పుడు చేస్తాం అనేది ప్రకటిస్తారట రైతు సదస్సులో. ఇక మీరు చెప్పే మాట కోసం ఎదురు చూస్తా ఉన్నారు రైతులు డబ్బలు పట్టుకొని, ఎప్పుడు చెప్తారు ఎప్పుడు చెప్తారని. అధికారం చేపట్టిన ఏడాదిలో ఏడాదిలోపు రుణమాఫీ చేయాలని క్యాబినెట్లో నిర్ణయించుకున్నట్లు చెప్పారు. ఇక రైతు భరోసా కూడా సబ్ కమిటీ రిపోర్టు వచ్చిన తర్వాతే అమలు చేస్తామని చెప్పారు. అయితే సబ్ కమిటీ రిపోర్టు ఎప్పుడు వస్తుందో ఆ కమిటీ చైర్మన్ భట్టి విక్రమార్కనే అడగాలని తుమ్మల ఆ చెప్ప. ఎప్పుడు వస్తుంది ఇక పైసలు వాళ్ళ గల్లపెట్టల నిండితే అప్పుడు రిపోర్ట్ వస్తుంది. ఆడ పైసలే లేకపోయా రిపోర్ట్ ఎందుకు ఇస్తాడు? బట్టి ఇయ్యడు, రేవంత్ రెడ్డి ఇయ్యడు. రుణమాఫీకి సంబంధించిన రిపోర్ట్ ఎప్పుడు ఇస్తారు? పైసలు ఉంటే ఇస్తారు, పైసలు లేవు కదా, ఇయ్యరు. ఇక వానాకాలం పంటకు సంబంధించి రైతు బంధు రాలేదని గగ్గోలు పెడుతున్నారని గతంలో గగ్గోలు పెడుతురట. వానాకాలం పంటకు రైతు బంధు రాలేదని గగ్గోలు పెడుతురట. అంటే రైతులు అరుస్తున్నారు అన్నట్టు. వాళ్ళ అరుపులు వీళ్లకు పిచ్చరుపులు లాగున్నాయి. రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర రైతుల అరుపులు అలాగేదో నవ్వుకున్నట్టున్నాయి, గగ్గోలు పెడుతురట. మాట ఏం మాట్లాడుతారో అర్థం కాదు. ఇక గతంలో బీఆర్ఎస్ కూడా ఒక పంటకు బోనస్ ఇవ్వలేదని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. గతంలో బీఆర్ఎస్ కూడా ఒక పంటకు బోనస్, వాళ్ళ గురించి మీకెందుకయ్యా నాకు అర్థం కాదు. మీ కొత్త పని మీరు మీరు ప్రభుత్వం ఎక్కిర్రు, మీ పని ఏదో మీరు చేసుకోరు. గతంలో శ్రీధర్ బాబు శ్రీధర్ బాబు చెప్తానట గతంలో బీఆర్ఎస్ ఒక పంటకు బోనస్ ఎగబెట్టిరని. వాళ్ళు బోనస్ ఇచ్చిర్రా ఇయ్యలేదా, వాళ్ళు ఏం చేసిర్రో మీకు సంబంధం లేదు. రాష్ట్రం ఏర్పడ్డప్పుడు వాళ్ళు చేసే పనులన్నీ చేసిర్రు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు కేసీఆర్ హయాంలో ఎన్ని కాంట్రాక్టులు వచ్చినాయి, ఎంతమంది ప్రజలు ఆనందంగా బతికిరు, పెన్షన్లు పెరిగినాయి, ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి ఫటాఫట్ ఫటాఫట్ సంవత్సరంలో అన్నీ నెరవేరినాయి. రోడ్లు పడ్డాయి, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, గ్రామాలకు మొత్తానికి రైతు వేదికలు, కొత్త కొత్త గ్రామ పంచాయతీలు, సీసీ రోడ్లు. ఇలా కాంగ్రెస్ వచ్చినాక ఏది కూడా జరగలేదు. ఒక్క రోడ్డు లేదు, మోరి లేదు, ఏది లేదు. ఉన్నాయి కట్ అయిపోతున్నాయి, ఉన్నాయి కట్ అయిపోతున్నాయి. ఇంకా ఇక రైతులు కాని వాళ్ళ రైతులు కాని వాళ్లకు కూడా రైతు భరోసా ఇవ్వమంటారా అంటూ ప్రశ్నించారు. ఆహా, రైతుల గానంలో కూడా రైతు భరోసా ఇవ్వమంటారా? ఇక ఇప్పటికే సన్నవడ్లు పండించిన రైతులకు బోనస్గా పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు ఇస్తున్నామని తెలిపారు. ఇప్పటికే సన్నవడ్లు పండించిన రైతులకు బోనస్గా పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు ఇస్తున్నామని తెలిపారు. కేటీఆర్, హరీష్ రావు రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అటు లగచర్లలో ఫార్మా కంపెనీకి బలవంతంగా ఎక్కడ భూములు గుంజుకో గుంజుకోలేదని చెప్పారు. ఇక అభిప్రాయ సేకరణ కోసమే కలెక్టర్ అక్కడికి వెళ్లారని అన్నారు. ప్రజాభిప్రాయ ప్రజాస్వామిక పద్ధతిలో రైతులతో మాట్లాడి వారి అనుమానాలు ఇక నివృత్తి చేసి అభిప్రాయాలు తీసుకొని ఒప్పించి భూములు తీసుకుంటామని చెప్పారు. గత డెబ్బై ఏళ్లలో ఎక్కడ ముఖ్యమంత్రి అభిప్రాయ సేకరణకు వెళ్ళలేదని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. గత డెబ్బై ఏళ్లలో ఎక్కడ ముఖ్యమంత్రి భూ ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్ళలేదని, గతంలో డెబ్బై ఏళ్ళ సంవత్సరాల కింద జరి ప్రజాభిప్రాయ సేకరణ అప్పుడు ప్రజలు గొర్రెలు ఎక్కువ ఉన్నారు, చెప్పింది ఇన్నారు, పండ్రాన్న కాడ వన్నారు, తినరా అన్నది తిన్నారు. ఇప్పుడు అట్లా లేరు, చైతన్యవంతులు అయిపోయారు. మొత్తం అందరికీ తెలివితేటలు పెరిగినాయి. ఇవాళ ముఖ్యమంత్రి రాకపోతే భూములు ఇవ్వాలి, గతంలో ముఖ్యమంత్రి రాకుండా భూములు ఇచ్చిరంటే అప్పుడు చదివే లేదు చక్కగా. పెట్రా సంతకం అంటే పెట్టిర్రు, లేవురా అంటే లేచిర్రు. యూనిట్ ఓ సంఘానికి నాయకుడు ఉంటాడు, నాయకుడు సంతకం పెట్ట అంటే పెట్టాలి. ఇవాళ వాళ్ళు రాకుంటే రాకు రారు. ఇప్పుడు అట్లుందా? నాయకుడు అనేటోడు సంఘంలో వంద మంది ఉంటే వంద మంది నాయకులే, ఎవడికి వాడు ఏమన్నా తీరు అన్నట్టే ఉన్నారు ఇప్పుడు. అప్పటి ముచ్చటకి ఇప్పుడు మాట్లాడితే ఎట్లా నడుస్తుంది శ్రీధర్ బాబు చెప్పు? ఇంకొకటి విషయం అటు ప్రశ్నించారు. ఇప్పటికే సన్నవడ్లు పండించిన రైతులకు బోనస్గా పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు ఇస్తున్నామని కూడా తెలిపారు. ఇవన్నీ పన్నెండు నుంచి పన్నె పదిహేను వేలు ఇస్తున్నారని తెలిపారట కేటీఆర్, హరీష్ రావు. రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారట. రెచ్చగొట్టే ప్రయత్నం అంటే రైతుల్ని మీరు ముంచుతారా, నిండా ముంచుతారా? మరి ముంచుతా ఉంటే చూసుకుంటా కూర్చోమంటారా? రైతుల పక్షాన మాట్లాడేటోళ్ళు ఎవరు ఉన్నారు మరి? ఇలా బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు తప్ప రైతుల పక్షాన మీ నాయకులు మాట్లాడతారా? మీ కార్యకర్తలు మాట్లాడతారా?